కొద్ది నిమిషాల క్రితం దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాం, పూజలు జరిపాం. జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ఒక సత్యమైన రాజ్యం ఈ రాష్ట్రంలో ఉండాలని కోరుకుంటూ, అట్లాగే సకల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క క్షేమాన్ని కోరుకుంటూ పూజ చేశాం. అబద్ధాల రాజ్యంలో నిజం కోసం బతికే వాళ్ళని కాపాడమని కోరుకున్నాం. ఈ ఇప్పటికి కూడా అసలుకి కూటమి ప్రభుత్వంలో నాయకులు, కూటమి ప్రభుత్వంలో నాయకులు తిరుమలను ఒక రాజకీయ వ్యవహారాలకు పనికొచ్చే విషయంగానే చూస్తా ఉన్నారు. అక్కడ మందు మాంసం దొరుకుతున్నా పట్టించుకునే వాళ్ళు లేరు. చివరికి ఇష్టానుసారం ఫోటో షూట్ జరుగుతున్నా కానీ పట్టించుకునే వాళ్ళు లేరు. అవన్నీ పోగా ఆ రోజున ఆఖరికి నెయ్యి గురించి మాట్లాడారు. ఈ రోజున వచ్చిన అందుతున్న సమాచారం ప్రకారం సిబిఐ రిపోర్టులో ఇందులో ఎటువంటి కల్తీ జరగలేదు అని చెప్పి వచ్చిన తర్వాత నాకు ఒకటి అర్థమవుతుంది, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న అందరూ కూడా అధికారం కోసం ఎంతకైనా దిగజారిపోతారని, అబద్ధాలు చెప్తారని, ఆ అబద్ధాలు నమ్మించే ప్రయత్నం చేస్తారని, భక్తుల మనోభావాలు ఏమైనప్పటికీ, ప్రజల బాగోగులు ఏమైనప్పటికీ వాళ్ళకి లక్ష్యం లేదని, వాళ్ళకి ఏమాత్రం ఇంపార్టెన్స్ లేదని, కేవలం తమ రాజ్యాధికారాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడం, జననాయకుడు జగన్మోహన్ రెడ్డి పైన బురదజల్లే కార్యక్రమాన్ని ఇప్పటికైనా కోరుతా ఉన్నాం. నేను ఆఖరికి కట్టి పెట్టండి, సత్యం మీకు వ్యతిరేకంగా ఉంది. మీరు చెప్పినవన్నీ అబద్ధాలని మీ అబద్ధపు కుండలు పగిలిపోయే కాలం వచ్చింది. నేను అనుకుంటా ఉన్నాను, నెయ్యి కల్తీగా జరిగింది, అధికారంతో మీ యొక్క బుర్రలు కల్తీ అయినాయని నేను అనుకుంటా ఉన్నాను. కనుక మీ కల్తీ అయిన బుర్రల్ని సరి చేసుకోండి, ప్రజల కోసం పనిచేయమని కోరుతున్నాం, దేవుని కోరాం. ఈ కూటమి ప్రభుత్వ నాయకులు కూడా మంచి బుద్ధినిమ్మని కోరాం. కనుక దయచేసి ఇంకటి నుంచి దేవునితో ఆడుకోవడం మానేయండి. తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడే కోసం కృషి చేయండి. మీకు ఏదైనా అవసరం వస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తగిన సూచనలు సలహాలు ఇస్తారని తెలియజేస్తా ఉన్నాం.